కృష్ణ అండి.
ఏంటి నీ కళ కళ నెరవేరిందా?
ఆ!
ఏమిటా కళ?
మీతో మాట్లాడాలనుకున్నానండి.
ఎప్పుడు అనుకున్నావు?
మిమ్మల్ని ఫస్ట్ టైం అండి మీ వీడియోలో యెహోవా మెను అని పెట్టారు కదండి.
అయ్యో బాబోయ్,
అప్పటి నుంచి మాట్లాడాలి మాట్లాడాలనుకున్నాను. మీ నంబర్ దొరకలేదు అసలు.
కాదయ్యా, సీనియర్ సీనియర్ మోస్ట్ నువ్వు.
ఎత్తుక్కుంటా కూర్చున్నాను. <chuckles> అలా అండి.
ఫస్ట్ వీడియో నాన్నది నీ పాసుకులా.
అవునా అండి? నిజంగా అండి మీరు చాలా బాగా పోరాటం చేస్తున్నారండి వీళ్ళ మీద.
కానీ చాలదు.
మేమండి మీరు చే- మీ మాటలు అన్ని విన్నాక మేమండి మా ఊర్లో ఒక యాభై మంది దాకా ఉంటామండి. మా ఫ్రె- మా ఫ్రెండ్స్ అందరం కలిపి మా కాలేజ్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మీమ్ పేజ్ మొదలుపెట్టి మీ ఒక మీమ్ పేజ్ అండి, మీమ్ పేజ్ ఇన్స్టాగ్రామ్ లో మొదలుపెట్టి దాంట్లో క్రిస్టియన్స్ ని ముస్లిమ్స్ ని వేసుకుంటామండి.
ఆహాహాహా, ఎవరిదానికి చేయడమే.
ఆ, ఆ, ఎవరి దానికి ఇచ్చేయడమేనండి.
Very good
నిజంగానే మీ మీ సమస్య చెప్పకపోతే మాకు ఆలోచన వచ్చేది కాదండి.
నాన్న నాన్న నాన్న.
కాదండి, మీరు అసలు అసలు అలుపెరగకుండా పోరాటం చేస్తున్నారండి. మీరు ఇంటర్వ్యూలు
అయినా నాకు తృప్తి లేదు, ఇంకా చాలా చెయ్యాలి, నాకు బాధ ఉంది, చాలా చెయ్యాలి ఈ రెండు రాష్ట్రాలని కాపాడుకోవడానికి, ధర్మాన్ని కాపాడుకోవడానికి.
అవునండి. ఉమ్, ఉమ్. కానండి మీరు ఒక వీడియో చూసానండి, మీ మీ మీద చాలా మంది చాలా దారుణంగా చేస్తున్నారండి ఇంటి ఎడిటింగ్.
అది కాదు నాన్న, ఇప్పుడు
చా- కాదండి, చాలా తప్పు కదండి. మీరు ధర్మం కోసం పోరాడుతున్నారు, అందులోనే మీరు వేదం చదువుకున్నారు, మీలాంటి వాళ్ళని తిట్టడం తప్పు కదండి.
నీకు అర్థం కావట్లే ఇప్పుడు. చచ్చ, నీకు తప్పు, వాళ్ళకి కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒకడు దొంగతనం చేస్తున్నాడండి, కల్తీ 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 చేస్తున్నాడు.
ఉమ్, అవునండి. ఉమ్,
కల్తీ చేస్తుంటే మా రమేష్ లాంటోడు నాలాంటోడు తప్పండి, కల్తీ చేయకూడదండి, పిల్లలు తాగే పాలండి అన్నారు. అంటే అయ్యో చాలా మంచిదండి, చాలా thanks అండి అంటాడా?
ఉమ్,
అండగా ఎవడరా నా వ్యాపారానికి అడ్డం వస్తున్నావు అంటాడా?
అంటండి
అండా కాబట్టి ఇది క్రైస్తవం అనేది వ్యాపారం కాబట్టి మరి మనం మాట్లాడితే నిజాలు మాట్లాడతాం కాబట్టి వాళ్ళకి మండుద్ది.
అంటాడండి. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆడి దగ్గర ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియదు, మీ నాన్న పేరేంటి?
ఉమ్. మా నాన్నగారి పేరు అశోక్ అండి.
ఒరే మీ నాన్న పేరేంటి?
రాదు.
మీ నాన్న పేరేంటి?
కవిరాజ్.
చూడండి, టకటక ముగ్గురు నలుగురు. మా నాన్న పేరు సత్యనారాయణ, చకచక చెప్పాం కదండి.
ఉమ్, అవునండి.
అదే వాడిని అడిగితే ఏ నీకెందుకు చెప్పాలి అంటాడు.
<chuckles>
ఎందువలన?
కాదు, నాన్నగారు చెప్పాలని కూడా సిగ్గే ఏంటండి?
సిగ్గు కాదు, వాడు పిగ్ అనే విషయం తెలిసిపోద్ది. నేను లెగ్గెత్తి వాడిని మగ్గులో కూర్చోబెడతాను వాడికి తెలుసు.
ఉమ్, మనకు <chuckles>
ఎందుకంటే నీతి లేదు కాబట్టి, వాడు ఆన్సర్ చెప్పలేడు కాబట్టి నన్ను తిట్టడం ద్వారా వాడు ఈగో సాటిస్ఫై అవుతూ ఉంటుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చాను, నేను అక్కడికి చెప్తుంటా, బాబు నాదేమన్నా తప్పు ఉంటే చెప్పండి, నేను క్షమాపణ అడుగుతాను కూడా చెప్తా.
అవునండి.
ఇరవై నాలుగు వేల వీడియోలు నాకు నా తప్పు ఉంటే చెప్పండి, క్షమాపణ అడుగుతా.
నువ్వు అది చేయడం మానేసి ఒరే పిలక ఒరే గుండు అంటే నీ నీ దగ్గర సబ్జెక్ట్ లేనప్పుడే కదా నువ్వు బాడీ షేమ్ చేస్తావు, అవునా?
హ్మ్. అవునండి.
సో కాబట్టి విషం విషం ఎక్కిన వాళ్ళు, విషయం లేని వాళ్ళే గొర్రెలు.
ఆ!
వీళ్ళ నుంచి మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, కాపాడుకుందాం.
రక్షించుకోవాలి.
నాన్న నేను స్వామికి హారతి వాళ్ళు పెట్టేస్తాను నాన్న.
హ్మ్.
నాన్న జై శ్రీరామ్ నాన్న, నువ్వు హ్యాపీ కదా
ఆ! సరే అండి. Thanks అండి. Thanks అండి. చాలా హ్యాపీ అండి.
నాయన? నాన్న.